అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు. ఈరోజు బంగారం రేటు చూసుకుంటే బాబోయ్ అనవలసిందే, ఎందుకంటే చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది కువైట్లో. అలాగే మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రపంచవ్యాప్తంగా గోల్డ్ రేట్ అనేది చాలా ఎక్కువగా అయితే పెరిగిపోతున్నాయి. మీరు ఏ కంట్రీలో ఉన్నా కూడా గోల్డ్ రేట్ అనేది చాలా ఎక్కువగా అయితే పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గల్ఫ్ కంట్రీలో పనిచేస్తున్న ప్రతి దేశంలో కూడా దుబాయ్ కానీ, బెహ్రాన్ కానీ, మస్కట్ కానీ, అలాగే కువైట్లో కానీ, సౌదీ అరేబియాలో కానీ, ఈ ఏడు కంట్రీల్లో చూసుకున్నా కూడా బంగారం రేట్ అనేది చాలా ఎక్కువగా అయితే పెరిగిపోతుంది రోజు రోజుకి. కువైట్లో మనం రాత్రి అయితే ఒక వీడియో అయితే చేసాం, కువైట్లో బంగారం పెరిగిపోయిందని. ఇప్పుడు చూసుకున్నా కూడా ఈరోజు ఇరవై మూడో తారీఖు సెప్టెంబరు ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర కువైట్లో కొనాలనుకుంటే అక్షరాల ముప్పై నాలుగు దినార్ల వంద ఫిల్స్కి అయితే ఉంది. చూసారా, గత మన శుక్రవారంతో పోల్చుకుంటే ఈ రోజు కూడా బాగా పెరిగిపోయింది. మనకి ఇంకా శుక్రవారానికి ఇంకా మూడు రోజులు అయితే టైం ఉంది, అయినా కూడా బంగారం రేట్ అయితే పెరిగిపోయింది. మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో చూసుకుంటే ఈరోజు అక్షరాల ఒక్క గ్రామ్ బంగారం ధర కొనాలనుకుంటే పదివేల నాలుగు వందల ఎనభై రూపాయలకి అయితే ఉంది. చూసారా ఎంత ఎక్కువ పెరిగిపోయిందో అక్కడ కూడా మన ఇండియాలో. అలాగే ఈరోజు ఒక దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే అక్షరాల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకి అయితే ఉంది. వంద దినార్లు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. ఎక్స్చేంజ్ రేట్ అయితే బాగుంది. డబ్బులు ఉంటే సేవ్ చేసుకోండి. గోల్డ్ రేట్ అనేది ఏదో ఒక వారం అయితే డ్రాప్ అయితే అవుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డ్రాప్ అయిన వెంటనే నేను వీడియో అయితే పెడతాను. మీకు అందుబాటులో గోల్డ్ షాపులు ఉంటే వీళ్ళు కొనుక్కోవడానికి వీలుగా ఉంటుంది. డబ్బులుంటే పాడు చేయొద్దు, సేవ్ చేసుకోండి, దాచుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.